వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి వారాల దివ్య కళ్యాణం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగింది. వరుడు శ్రీ రాజరాజేశ్వర స్వామి, వధువు పార్వతీదేవి అమ్మవారిని మేళతాళాలలో చైర్మన్ ఛాంబర్ ముందు ఏర్పాటు చేసిన ప్రత్యేక కళ్యాణ వేదిక వద్ద వరకు ఎదుర్కొన్నారు. వరుడు తరపున ఆలయ ఈవో, వధువు తరపున అర్చకులు పెళ్లి పెద్దలుగా వ్యవహరించగా వరకట్నంగా ఐదు వందల యాభై ఒకటి కోట్లు చెల్లిస్తామన్నారు. కన్యాదాతలుగా అప్పాల భీమశంకర్ శర్మ ఇందిరలు వ్యవహరించారు. అంతకుముందు ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించారు. ఆలయ స్థానాచార్యులు అప్పాల భీమశంకర్ శర్మ ఆధ్వర్యంలో అభిజిత్ లగ్న ముహూర్తంన ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల ఐదు నిమిషాల వరకు వేద మంత్రోచ్చారణలతో శ్రీ స్వామివారి కళ్యాణం ఘనంగా జరిపించారు. మరోవైపు శ్రీ స్వామివారి కళ్యాణం జరుగుతుండగా శివపార్వతులు ఒకరిపై ఒకరు తలంబ్రాలు పోసుకొని శివుణ్ణి పెళ్లాడినట్లు స్మరించుకున్నారు. శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి వారాల దివ్య కళ్యాణ మహోత్సవంకు శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం తరపున ఆలయ E O Krishnaprasad, municipal commissioner Anvesh అధికారులు మున్సిపల్ ఆఫీస్ నుండి మేళ తాళాల మధ్య ఆలయంకు చేరుకొని స్వామి వారాల కళ్యాణంకు పట్టు వస్త్రాలు సమర్పించారు. శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి వారాల దివ్య కళ్యాణం తిలకించడానికి రాష్ట్రం నలుమూలల నుండి వేలాదిగా భక్తులు శివపార్వతులు తరలివచ్చారు. దీంతో రాజన్న ఆలయంతో పాటు ఆలయ పరిసరాలు భక్తులతో నిండిపోయింది. దాదాపు రెండు గంటల పాటు జరిగిన కళ్యాణాన్ని భక్తులు ఆసక్తిగా తిలకించారు. ప్రధానంగా కళ్యాణం జరిగేటప్పుడు శివపార్వతుల చేతిలో త్రిశూలంను కదిలిస్తూ ఒకరిపై ఒకరు తలంబ్రాలు పోసుకొని తమ భక్తి పారవశ్యాన్ని చాటుకున్నారు.
తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ఆ, ఈ రోజు వేములవాడ శివ కళ్యాణం జరిగిందండి. దానిలో మీకు అందరికీ తెలుసు, మేము పార్టిసిపేట్ చేస్తాము జోగీలందరం కలిసి. ఆ ప్రతిసారి ఆ తొక్కులిసలాటలో ఆ గుళ్ళో చాలా రష్ ఉన్నా కూడా మేము శివ కళ్యాణంకి ప్రి- ఆ, రావడం జరుగుతుంది. కానీ ఈ రోజు ప్రత్యేకంగా శివ కళ్యాణం అనేది బయట జరిగిందండి, అంగరంగ వైభవంగా. మేమైతే చాలా చాలా సంతోషంగా ఉన్నాము. ఆ, అలాగే మేము శివుని భావిస్తూ పసుపు కట్టుకోవడం జరుగుతుంది. ఆ చాలా సంతోషం అనిపిస్తుంది మాకు ఈ పండక్కి రావడం.